హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో మిల్ మేకర్ కర్రీని మటన్ కర్రీ అంత టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 3 లేదా 4 లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు రాతి పువ్వు, ఇలాచీలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. జీలకర్ర 1 స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలు తీసుకొని ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్ కోసం వాటర్ మరిగించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ మిల్ మేకర్ని వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. 5 మినిట్స్ తర్వాత వాటర్ అంతా పిండేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మిల్ మేకర్ని ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియో మొత్తం చూసి ఒక లైక్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో వేరొక కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఇందాక ఆనియన్ టమాటా ముక్కల్ని చల్లార్చుకొని ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పసుపు హాఫ్ స్పూన్, కారం 1 స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొబ్బరి పొడి, గరం మసాలా వేసుకొని కలిపేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగును వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఇలా కొంచెం ఉడికించుకోవాలి. మటన్ కర్రీ అంత టేస్టీగా ఈ మిల్ మేకర్ కర్రీని చేసుకోవచ్చు. ఇప్పుడు మిల్ మేకర్ని వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని మిల్ మేకర్ని ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. బిర్యానీ ఆకు ఫస్టే వేసుకోవాలి, నేను మర్చిపోయాను, ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర వేసుకుంటే మసాలా మిల్ మేకర్ కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో అని.